హాయ్ అండి, నమస్తే. నేను మీ Sunitha. Welcome back to Amma Chethi Vanta kitchen and vlogs. ఈరోజు వీడియో వచ్చేసి కారపల్లీలని ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నానండి. చాలా అంటే చాలా సింపుల్గా చూపిస్తున్నాను. జనరల్గా బయట కారపల్లీలను డీప్ ఫ్రై చేసి చేస్తూ ఉంటారు కదా, మనం ఇక్కడ డీప్ ఫ్రై చేయకుండా చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా కారపల్లీలను ప్రిపేర్ చేసుకుంటున్నామండి. ఈవినింగ్ టైంలో అలా స్నాక్స్గా నంచుకు తినడానికి చాలా బాగుంటాయి. మరి ఇక లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా కారపొడి, 1 టీ స్పూన్ దాకా జీలకర్ర, అలాగే 1 టీ స్పూన్ దాకా ధనియాలు వేసుకోండి. ఇక్కడే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ అనేది కాస్త తక్కువైనా పర్వాలేదు, తర్వాత అయినా చూసి వేసుకోవచ్చు అనమాట. ముందుగా వీటన్నిటిని మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక 3 నుంచి 4 పొట్టుతో సహా వెల్లుల్లిని వేసి తర్వాత మిక్సీ పట్టుకోండి. ముందుగా ఈ ఉప్పు, కారం, ధనియాలు వేసి పట్టుకున్న తర్వాతనే వెల్లుల్లిని వేసి పట్టుకున్నామంటే ఈ విధంగా పొడి పొడిగా పట్టుకుంటామండి. కారం అనేది ఇలా పొడి పొడిగా ఉండాలి, అస్సలు ముద్దగా ఉండకూడదు. లేదంటే వెల్లుల్లిని స్కిప్ చేసి అయినా సరే కారం మిక్సీ పట్టి తీసుకోండి. ఇలా మొత్తం పొడి పొడిగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులోకి 2 టీ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ వేడవ్వాలండి. వేడైన తర్వాతనే 2 కప్పుల దాకా పల్లీలు అయితే తీసుకుంటున్నాను. ఇలా 2 కప్పుల పల్లీలను తీసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి అండి. మీరు కావాలనుకుంటే డీప్ ఫ్రై అయినా చేసుకోవచ్చు. డీప్ ఫ్రై చేసుకోవడం ఇష్టం లేని వాళ్ళు ఇలా 1.5 టేబుల్ స్పూన్ నుంచి 2 టీ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేస్తున్నప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టుకోకూడదు. లో టు మీడియం ఫ్లేమ్ మధ్యలో పెట్టుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేస్తున్నప్పుడు కలపకుండా అలాగే వదిలేస్తే కింది భాగం అంతా కూడా మాడిపోయి పైన ఉన్న పల్లీలు అనేవి అస్సలు వేగవండి. సో అందుకనేసి మనం దగ్గర ఉండి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేస్తున్నప్పుడు ఒక 10 నిమిషాలకి ఈ విధంగా కొంచెం కలర్ మారి అక్కడక్కడ కొంచెం స్ప్లిట్ అవుతుంది అనమాట. ఇక్కడ మీరు పల్లీలు చూస్తున్నారు కదా, చక్కగా కలర్ మారాయి. కొన్ని పల్లీలు అనేవి బాగా పగిలాయి కూడా. సో ఈ విధంగా బాగా అన్నిటినీ కూడా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఒక కనీసం 10 నుంచి 15 నిమిషాల పాటు ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి 2 రెమ్మల కరివేపాకు వేసుకోండి. ఈ స్టేజ్లో స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇలా 2 రెమ్మల కరివేపాకు వేసుకొని ఒకసారి బాగా కలపండి. మీరు పల్లీలు అనేవి బాగా చక్కగా వేయించుకున్నారంటే పూర్తిగా స్టవ్ ఆఫ్ చేసేయండి, సరిపోతుంది. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక 3 ఎండుమిర్చిని కూడా తీసుకుంటున్నానండి. ఎండుమిర్చిని కూడా వేసుకొని మరొక్కసారి బాగా కలపండి. ఈ స్టేజ్లో మంటని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, లేదంటే స్టవ్ ఆఫ్ చేసేయండి పూర్తిగా. ఇలా ఒకసారి అంతా కూడా బాగా చక్కగా కలుపుకోవాలి అండి. ఈ విధంగా కింది నుంచి పైదాకా కలుపుకోండి. స్టవ్ ఆఫ్ చేశాక కూడా ఇదే కడాయిలో ఉంచే పాటైతే మరొక్క నిమిషం పాటు ఈ విధంగా బాగా కలిపేసి కిందికి దింపేసేయండి. ఇలా కలపడం వల్ల మన కడాయికున్న వేడికి పల్లీలు అనేవి ఇంకాస్త మాడిపోకుండా ఉంటాయి అన్నమాట. తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ దాకా పసుపు, ఏదైతే మనం కారం మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నామో ఆ కారం అంతా కూడా వేసుకోండి. ఒక టీ స్పూన్ దాకా చాట్ మసాలా కూడా వేసుకోండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసేయండి. ఈ చాట్ మసాలా అన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలపండి. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి, కారం అనేది పొడి పొడిగా ఉండాలన్నమాట. ఆ విధంగా ఉంటేనే అన్నిటికీ కూడా ఈ విధంగా చక్కగా ఉప్పు కారం మసాలా అన్నీ కూడా చక్కగా పడతాయి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కారపల్లీలు అనేది తయారైపోయాయి. నా చిన్నప్పుడు నేను 2 రూపీస్కి 5 రూపీస్కి ఇలా కొనుక్కునేదాన్ని అనమాట. ఒక చిన్న టీ స్పూన్తో అయితే పెట్టేవాళ్ళు, చాలా టేస్ట్గా ఉండేవి. ఈసారి నేను ట్రై చేశాను, చాలా అంటే చాలా బాగా కుదిరాయండి. ఈవినింగ్ టైంలో మనం ఇలా పల్లీలు తినడానికి చాలా బాగుంటుంది. అలాగే వీటితో పాటు కాసిన్ని మిక్సర్ మరమరాలు కలుపుకొని తింటే ఇంకా టేస్ట్గా ఉంటుందన్నమాట. మీరు కూడా ఈసారి విధంగా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.